అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు Vijayawada Devinagar ఏరియాలో ఉన్న ఒక హౌస్ని అయితే ఇక్కడ నేను చూపించబోతున్నాను. ఈ హౌస్ వచ్చేసరికి వీళ్ళు 51 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. వీళ్ళైతే రేకుల హౌస్కి అయితే డిజైన్ చేయించుకున్నారు, కానీ స్లాబ్ అయితే మనకి బిల్డింగ్ పడే స్లాబ్ అయితే వేపించుకున్నారు. బట్ స్ట్రాంగ్ కన్స్ట్రక్షనే మనకి ఇది. టోటల్గా 51 గజాలు. మనకు గుమ్మాలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉన్నాయండి. రోడ్డు వచ్చేసరికి సౌత్ ఫేస్ రోడ్డు. Vijayawada మంచి లొకాలిటీ అయిన దేవీనగర్ ఏరియాలో ఈ 51 గజాల్లో కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఈ Independent house కేవలం 32 లక్షలకే మన ముందుకి సేల్కి అయితే వచ్చింది. మంచి రీజనబుల్ ప్రైస్లోనే సేల్కి అయితే ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి హౌస్ని అయితే విజిట్ చేయండి. మనకి విజిటింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. స్టార్టింగ్ ఒక 500 రూపీస్. ఇవి పే చేస్తే కనుక మీకు ఒక అప్ టు 3 మంత్స్ దాకా వ్యాలిడిటీ అయితే ఉంటుంది. మనం డీల్ క్లోజ్ అయ్యాక ప్రాపర్టీ కొన్న వాల్యూ మీద ఒక 1% కమిషన్ అయితే తీసుకుంటామండి. కేవలం 32 లక్షలకే ఈ Independent house అయితే మన ముందుకి సేల్కి అయితే వచ్చింది. ఇలాగే మీరు మరెన్నో ప్రాపర్టీ వీడియోస్ మా ఛానల్లో చూడాలి అనుకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మేము పెట్టే ప్రతి ప్రాపర్టీ మీకు తప్పకుండా డైలీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. టోటల్గా 51 గజాలు కేవలం 32 లక్షలకే Vijayawada Devinagar ఏరియాలో ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉందండి. రామకృష్ణాపురం దగ్గర ఉంటుంది ఈ దేవీనగర్ ఏరియా అనేది. So thank you and thank you watch.